ఎట్లా అంటే పెట్టమ్మా ఈ బొడ్నేలు థమ్స్అప్లా పెడతారు కదా.
ఓకే ఓకే చేయి.
ఇవాళ నిజంగా జీజీహెచ్ చరిత్రలో శుభదినం. నేను సూపరింటెండెంట్గా ఈ జీజీహెచ్లో 21 రోజులైంది వాటికి. ఈ 21 రోజులో మా కార్డియోథొరాసిక్ అండ్ వాస్కులర్ సర్జన్స్ 7 కేసులు బైపాస్ సర్జరీలు చేశారు. నిజంగా అయితే ఒకటి రికార్డు. అయితే నేను వచ్చిన తర్వాత మన మీడియా మిత్రులను ప్రత్యేకంగా కలవలేదు. అయితే ఈ సందర్భం నేనేమనుకుంటున్నానంటే అవర్ డీడ్స్ should speak. మనం చేసే పనులే మన గురించి చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక మంచి కార్యక్రమం చేస్తూ మిమ్మల్ని అందరినీ కలవాలనుకున్నాను. ఆ శుభదినం ఇవాళ వచ్చింది. ఇవాళ ఒక ముగ్గురిని బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. కాబట్టి మన సిటీవీఎస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక గొప్ప సర్జరీస్, ఇన్ని సర్జరీస్ అద్భుతంగా చేస్తున్నారంటే మనం వాళ్ళందరూ చాలా అభినందనీయులు అని చెప్పి ఈ అభినందన సభ ఏర్పాటు చేశాము. ఈ ముగ్గురు పేషెంట్స్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాం. వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళబోతున్నారు. ఈ టీం ఎవరెవరంటే కుప్పుస్వామి గారు, హరికృష్ణ గారు, యోగి గారు, ప్రమోద గారు. వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ సిటీవీఎస్ డిపార్ట్మెంట్లో ఎవరు వచ్చినా సరే మనకి యాంజియోగ్రామ్ చేయటము, ట్రిపుల్ వెసల్ డిసీజో లేదా మనం యాంజియోప్లాస్టీ చేయలేము అన్న పరిస్థితుల్లో వాళ్ళకి బైపాస్ చేసి వాళ్ళకి ప్రాణదానం చేస్తున్న గొప్ప వైద్య నారాయణులు వీరు.
గుండె పంపింగ్ యాక్షన్ మామూలుగా 50 నుంచి 60% ఉండాల్సింది 20% పడిపోయింది. ఆ 20% నుంచి 3 నెలలు మందులు వాడి కొద్దిగా ఎవరు ఆపరేషన్ చేయకపోతే 3 నెలలు మందులు వాడి కొద్దిగా 32% వచ్చినాక మేము తీసుకొని ధైర్యంగా చేయగలిగాము.
ధైర్యం చేతాను
అది సక్సెస్ అయింది. కాబట్టి మా టీంకి అందరికీ నేను కంగ్రాట్స్ చెప్తున్నాను.
సార్. నా గుండె నొప్పి వచ్చింది, వచ్చి చూపించా. ఎమ్మటే ఎమర్జెన్సీ వచ్చేసి ఎమ్మటే వచ్చి ఏం చేశారు సార్. చేయగానే తగ్గింది. తర్వాత సెన్సర్ చేయాలన్నారు, ఇచ్చేవాడిని. కానీ 3 నెలలు బిళ్ళ వాడేవాడిని సార్. బిళ్ళ వాడితే సర్వీస్ చేయాలి అని అంటే బ్రహ్మాండం చేశారండి. ప్రాబ్లం ఏం లేదు.
ఏ ఊరు చెప్పండి.
మరి పెద్ద కాకానండి. నేను మొన్న సోమవారం.
అందరికీ తెలిసిందే, ఆపరేషన్ అంటే మామూలుగా చాలా భయము, ప్రాణం ఎలా ఉంటుంది ఆపరేషన్ అప్పుడు, ఆపరేషన్ అయిన తర్వాత ఇబ్బంది ఏంటి అని ఉంటుంది. దానికి సర్జన్స్, అనెస్థీషియా వాళ్ళు ఇద్దరు కలిసి ఆపరేషన్ చేయడం చక్కగా సర్జన్స్ చేస్తూ ఉంటారు. పేషెంట్కి ప్రాణానికి అతనికి ఏమి నొప్పి లేకుండా అతను జాగ్రత్తగా చూసుకుంటూ బయట తీసుకురావాలి. ఇదంతా టీం వర్క్. ఈ కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్లో హార్ట్కి ఆపరేషన్లో సర్జన్స్ హరికృష్ణ గారు కానీ మిగిలిన doctors సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఆయనకు సహాయంతో మా ఎనస్థీషియా వాళ్ళు అందరం కలిసి పేషెంట్లకి ఆపరేషన్ చక్కగా చేస్తూ వాళ్ళ ప్రాణాన్ని చక్కగా కాపాడుతూ పంపిస్తున్నాం ఇప్పుడు దాకా. ఇక ముందు కూడా మేము ఇంకా బాగా చేయాలి, చేస్తాము అని చెప్తున్నాం.